నల్లమలను విషజ్వరాలు కమ్మేశాయి. గిరిజన గూడాలు ప్రాణాంతక వ్యాధులతో అల్లాడిపోతున్నాయి. వైద్య సదుపాయాలు అంతంత మాత్రంగా ఉండడంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతకాల్సొస్తోంది. మారిన వాతావరణ పరిస్థితులతో నల్లమలలో దోమల బెడద ఎక్కువైంది. దీంతో గిరిజన గ్రామాల్లో విషజ్వరాలు విజృంభించాయి. ఏ గ్రామంలో చూసినా వైరల్ జ్వరాలే. మహబూబ్ నగర్ జిల్లా పరిధిలో పరిస్థితి దారుణంగా ఉంది. ప్రధానంగా ఈ సీజన్లో చెంచుపెంటల్లో మలేరియా, టైఫాయిడ్ కేసులు అధికంగా నమోదవుతున్నాయి. అచ్చంపేట నియోజకవర్గ పరిధిలోని మల్లాపూర్, అప్పాపూర్, భౌరాపూర్, మేడిమల్కల, సంగడిగుండాల, ఈర్లపెంట, కొమ్మనపెంటల్లో వ్యాధుల తీవ్రత ఎక్కువగా కనిపిస్తోంది. సకాలంలో వైద్యం అందకపోవడంతో పలువురు చనిపోయారు. ప్రస్తుతం చెంచుపెంటలో గిరిజనుల ఆరోగ్య పరిస్థితి మరింత దయనీయంగా మారింది. వారిని పలకరించే నాథుడే కరువయ్యాడు. దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో అక్కడికి అధికారులు వెళ్లడానికి శ్రద్ధ చూపడం లేదు. అప్పుడప్పుడు నిర్వహించే హెల్త్ క్యాంపులు తప్పితే వారికి వైద్యం అందని ద్రాక్షే. ఓపిక ఉన్నవారు కాలినడకన వైద్య సౌకర్యం ఉన్న చోటుకు వెళ్లి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వ్యాధులు ప్రబలినప్పుడు హడావిడి చేసే వైద్య ఆరోగ్య శాఖ ముందస్తు నివారణకు చర్యలు చేపట్టడంలో విఫలమవుతోంది. ఇప్పటికైనా గిరిజన గూడెల్లో ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి పరిస్థితిని అదుపు చేయకపోతే ప్రమాదం తప్పదు.